Hairoveda herbals and marketers నుండి మీ రామారావు. మన కేశామృత కేశ తైలం, Hairoveda hair oil, clear and clean tooth powder మరియు clear and fit gut health powder ఇవన్నీ కూడా గతంలో అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోనూ దొరికేవి. ఇప్పుడు అమెజాన్లో ఫ్లిప్కార్ట్ నుంచి తీసివేయటం జరిగింది. కారణం ఏంటంటే, మొన్న ప్రోడక్ట్స్ నేను ఏదైతే చెప్తూ ఉంటానో వివిధ రకాల ఛానల్స్ ద్వారా, ఇతర ద్వారా కానీ, అవి ఖచ్చితంగా బెనిఫిట్ జరిగేటువంటి ప్రోడక్ట్స్. నేను చెప్పినంతవరకు ఖచ్చితంగా బెనిఫిట్స్ జరుగుతూ ఉంటాయి. అందుకని మన ప్రోడక్ట్స్ బాగా అమ్ముడుపోతూ ఉంటాయి. వాడిన వాళ్ళు అవసరాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ కూడా వాడుతూ ఉంటారు. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో పెట్టినప్పుడు మన ప్రొడక్ట్స్ ఏ కాస్ట్లీ ఉంటాయి. 1000 రూపాయల ప్రోడక్ట్కి 250 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు వాళ్ళ సర్వీస్ ఛార్జ్. మన కంపెనీ నడవాలి, వాళ్ళ సిబ్బందికి జీతాలు ఇవ్వాలి. ఎక్కడో కర్ణాటకలోనో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తికి ఒక 1000 రూపాయల ప్రోడక్ట్ తీసుకుపోయి ఇవ్వాలి అని అంటే వాళ్ళు మనుషులను ఉపయోగిస్తారు, వాళ్ళ స్టాఫ్ను ఉపయోగిస్తారు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది వాళ్ళకి. అందుకోసం వాళ్ళు ఒక 1000 రూపాయల ప్రోడక్ట్కి 250 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. ఒక 1200 రూపాయల ప్రోడక్ట్కి ఇంకొక 200 రూపాయలు 1450. సో మా కస్టమర్స్కి అది కొంచెం బర్డన్ అవుతుందని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. సార్ అసలే ఇది 1200 ధర ఉంది, 1000 రూపాయల ధర ఉంది, దానికి 250 ఛార్జ్ చాలా ఎక్కువైపోయింది, ధరలు తగ్గించడం. ధరలు తగ్గించడం కాదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో పెట్టకుండా డైరెక్ట్గా మాకే ఫోన్లు చేస్తే మేమే పంపిస్తాం కదా, కొరియర్ ఛార్జెస్ మీకు పడకుండా. ఇది మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వారి కోసం. సరే, కర్ణాటక వాళ్ళు కూడా పంపిస్తున్నాం అనుకోండి, కొరియర్ ఛార్జెస్ పడకుండా మనమే బేర్ చేస్తున్నాము. అంటే కస్టమర్ యొక్క ఇబ్బందిని గమనించి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ప్రొడక్ట్స్ని తీసివేయటం జరిగింది, గమనించండి. మీరు మాకు ఫోన్ చేసి తెప్పించుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే వాళ్ళ యొక్క తల కండిషన్, తల వెంట్రుకల యొక్క కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయమంటాము, మరియు ఫోటోలు పంపించమంటాము. తలపై ఉన్న కండిషన్ బట్టి కొత్త వెంట్రుకలు వస్తాయా రావా అని ముందే చెప్పేస్తాం. రావంటే వాడొద్దు.
మా కస్టమర్ మమ్మల్ని సంప్రదించిన వాళ్ళకి ఎవరికి ఒక్క రూపాయి కూడా నష్టం జరగకుండా చూస్తాం మేము. అదే కొంత పలసబడి ఉంది, తప్పకుండా వస్తాయి, ఒక మెసేజ్ చేస్తాం, జాగ్రత్తగా పడుకుంటే తప్పకుండా కొత్త వెంట్రుకలు వచ్చి తీరుతాయి. ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా యావరేజ్గా వస్తాయని క్లియర్గా ముందే చెప్పేస్తాం మేము. మరి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉన్నప్పుడు మాకు తెలియకుండానే కొనేసుకొని, సార్ నాకేం కొత్త వెంట్రుకలు రాలేదు, మీరు ఎక్కడ టీవీలో చెప్పారు కదా అని అంటే ఎవరు వాడకూడదు అనేది వీడియో మొత్తము చూడరు. వీడియో మొత్తం చూడకుండా కొనేసుకొని నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఆన్లైన్లో మాకు కాల్ చేయండి, తల పైభాగపు ఫోటోలను పంపించండి మరియు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ముందు తర్వాత తీసుకుంటారో లేదో తర్వాత సంగతి, ముందు మీ తల యొక్క ఫోటోలు పంపించి ఎక్స్ప్లెయిన్ చేసి మా అభిప్రాయం తీసుకొని, కొంతమందికి చాలా తక్కువ వెంట్రుకలు వస్తాయండి, ఇప్పటికంటే కొంచెం బెటర్ లుక్ వస్తుందని కూడా చెప్పవలసి వస్తుంది. అంటే ఆ వచ్చే కండిషన్ని బట్టి వాళ్ళు విరమించుకోవచ్చు. 50 సంవత్సరాల ఏజ్లో ఈ కొంచెం వచ్చి ఒక లుక్ వస్తే నాకేం వస్తుంది, ఎస్ వాళ్ళు కొనరు, కొనొద్దు. కస్టమర్కి ఇష్టం లేకుండా కొననే వద్దంటే వాళ్ళు డబ్బు అంటే మేము ఏం చెప్తున్నాము, మీరు ఈ కండిషన్లో ఈ బెనిఫిట్ జరుగుతుంది కాబట్టి కొనుక్కుంటారా లేదా, కొనుక్కోకండి. ఎస్ అంటే మాకు ఒక అరగంట పావు గంట వాళ్ళతో మాట్లాడతాము, తలలు పరిశీలిస్తుంటాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మెసేజ్లు ఏవో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరిగిన తర్వాత కొనకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మా కస్టమర్ లాస్ కావద్దు, నష్టపోవద్దు. అందుకని అమెజాన్ ఫ్లిప్కార్ట్లో లేవని అవసరమైన వాళ్ళు మా ఛానల్లో ఉండేటువంటి కొన్ని నెంబర్స్కి కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి తల ఫోటోలు పంపించి, కొత్త వాళ్ళు, పాత వాళ్ళైతే నో ప్రాబ్లం, వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు, తెప్పించుకోండి. కొరియర్ ఛార్జెస్ కూడా మీకు మన 2 states and Karnataka also పెద్ద కొరియర్ ఛార్జెస్ కూడా మీకేమీ పడవు. వేరే స్టేట్స్ మాత్రం తప్పకుండా కొరియర్ ఛార్జెస్ పడతాయి. కాబట్టి దయవుంచి గమనించండి. Thank you.